దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన దైవజనమా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథంలోని ఐదుగురు స్త్రీల గురించి మరి ఈరోజు వాక్య ధ్యానం చేసుకున్నాము. ఈ యొక్క వాక్య ధ్యానం కొరకు చిన్న ప్రార్థన. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడు అయిన తండ్రి, నీకు వందనాలు ప్రభువా. ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఈ యొక్క మాటలు వివరించుటకు నీ యొక్క పరిశుద్ధాత్మ సహాయంను అనుగ్రహించండి. వినుచున్న వారందరికీ దీవెనకరంగా చేయండి. నాతో మాతో అందరితో మీరు మాట్లాడమని ఈ చిన్న మనవులు ప్రభు అయిన యేసు నామమున సమర్పించుకున్న మా పరమ తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. మరి మొదటిగా షిఫ్రా పుయా, వీరు హెబ్రీ మంత్రసేనులు. అపవాది మరి ఫరోను ప్రేరేపించి ఐగుప్తులో మరి యూదులు లేకుండా చేద్దామని, ఇశ్రాయేలు సంతానము మరి ఐగుప్తుల కన్నా ఎక్కువగా ఉన్నారు. ఫరో రాజు మరి ఆ యొక్క సేవకులను పిలిపించి, ఇస్రాయేలీలు మనకన్నా బలిష్టంగా ఉన్నారు, వారిలో మగబిడ్డలను, పురిట్లో ఉన్న మగబిడ్డలను చంపివేయండి, ఆడబిడ్డలనైతే బ్రతుకనీయుడి అని మరి ఫరో ఆజ్ఞయిగా షిఫ్రా పుయా అనువారు ఈ యొక్క మంత్రసానులు హెబ్రీ స్త్రీలకు కానుపులు చేసేవారు. వారు దేవునికి భయపడి ఎంతో ప్రాణాలకు తెగించి ఐగుప్తు రాజైన ఫరోకు వ్యతిరేకంగా మరి మగబిడ్డలను బ్రతకనిచ్చిరి. అప్పుడు మరి ఫరో మరి మీరెందుకు మరి మగపిల్లలను మరి బ్రతకనిచ్చిరి అని ఆ యొక్క ఫరో రాజు ఆ యొక్క స్త్రీలను, ఆ యొక్క మంత్రసానులను అడిగినప్పుడు ఈ యొక్క మంత్రసానులు హెబ్రీ స్త్రీలు చురుకైన వారు, వారు మంత్రసానులు రాకముందే మరి కానుపులు మరి చేసుకుని ఉంటారు, అందువల్ల మాకు తెలియకుండా జరిగింది అనని అని షిఫ్రా పుయా దేవునికి భయపడినందున దేవుడు వారి వంశావృద్ధిని కలుగు చేశాడు. వారి వారి వంశాన్ని వృద్ధి చేశారు. వారు దేవుని నుంచి దేవునికి భయపడి మరి దేవునికి విధేయత చూపారు. మనం కూడా మరి ప్రతికూల పరిస్థితుల్లో దేవునికి భయపడి విధేయత చూపేవారంగా మరి మనమును జీవిద్దాం. ఈ షిఫ్రా పుయా మరి రాజైన మరి ఫరోకు భయపడలేదు, కానీ దేవాది దేవునికి వీరు భయపడ్డారు. దేవునికి భయపడిన స్త్రీలలో వీరు లిఖించబడ్డారు. వీరిని దేవుడు ఎంతగానో ఆశీర్వదించారు. ఇంకొక స్త్రీని చూద్దాము. ఈ స్త్రీ రూతు. రూతు నయోమి కోడలు. ఈ యొక్క నయోమి ఇస్రాయేలీలో కరువు వచ్చిందని ఎలీమెలెకు తన భార్య అయిన నయోమి వెంట పెట్టుకుని మయో మోయాబు దేశానికి మరి కాపురమునుటకు వస్తారు. అక్కడ నయోమి భర్త చనిపోతాడు. తన కొడుకులు మోయాబు స్త్రీలను మరి వివాహం చేసుకుంటారు. ఒకదాని పేరు ఓర్పా, రెండవ దాని పేరు రూతు. పెళ్లి అయిన పది సంవత్సరాలకు మరి ఇద్దరు కొడుకులు కూడా చనిపోతారు. నయోమి మరి తన స్వగ్రామమునకు బెత్లెహేమునకు వెళ్ళవాలని నిర్ణయం తీసుకుని ఓర్పాను మరి నయోమి మరి ఈ యొక్క నయోమి తన కోడళ్లను మరి మీరు తిరిగి మీ పుట్టిళ్లకు పుట్టిళ్లకు వెళ్ళి మీరు మరలా మళ్ళీ మా జీవితాన్ని మరలా వివాహం చేసుకుని మరలా మొదలు పెట్టండి అనని మరి తన యొక్క కోడళ్ళకు చెప్పినప్పుడు ఓర్పా మరి తన అత్తను ముద్దు పెట్టుకుని వెళ్ళిపోతుంది. అయితే ఈ యొక్క రూతు మాత్రం విడిచిపెట్టకుండా అత్తను హత్తుకొని నేను వెళ్ళను, నీతోనే ఉంటాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నేను నీతోనే ఉంటాను, నీ వెంటే వస్తాను అని ఈ యొక్క రూతు మరి తన అత్తను మరి హత్తుకొని మరి బెత్లెహేమునకు మరి తన అత్తతో పాటు వెళ్ళి మరి అక్కడ మరి పరిగివేరి మరి ఆ యొక్క బోయాజు పొలంలోకి వెళ్ళి మరి పరిగివేరి మరి తన అత్తను పోషించుకుంటుందన్నమాట. తర్వాత మరి తన అత్తను మరి పోషించుకుంటున్న సమయంలో తన అత్త మరి రూతుకి కొన్ని మాటలు చెప్తుంది. నీవు పరిగి వేరుకొనడానికి వెళ్ళిన మరి పొలం యొక్క యజమాని మన యొక్క బంధువుడు, ఆ యొక్క బంధువుని చేలోనే మరి పరిగి ఏరుకొనుము, విధేయత కలిగి ఉండు, లోబడి ఉండు అని చెప్తుంది. వేరొక చేలోకి వెళ్ళవద్దు అని నయోమి చెప్పినప్పుడు రూతు తన అత్త చెప్పిన మాటలు విని రూతు మరి ఆ విధంగా చేస్తుందన్నమాట. అప్పుడు మరి బోయాజు రూతును మరి పెళ్లి చేసుకుంటాడనమాట. పెళ్లి చేసుకున్నప్పుడు వారికి ఒక మగబిడ్డ కలుగుతుంది. ఆ విధంగా రూతు మరి తన యొక్క ఆ అత్తను హత్తుకుని మరి దేవుణ్ణి ప్రేమించింది, యెహోవాను హత్తుకుంది. మరి ఇశ్రాయేలులకు వచ్చి మరి దేవుని మరి సమూహంలోకి చేరి ఈ యొక్క పరిశుద్ధుల యేసు ప్రభు వారి వంశావళిలో చేర్చబడింది. ఆ విధంగా రూతు మరి దేవుని భయపడడం వలన, దేవునికి ఇష్టానుసారంగా జీవించడం వలన, తన అత్తను హత్తుకొని జీవించడం వలన తను యేసుక్రీస్తు యొక్క వంశావళిలో చేర్చబడింది. రూతు ఏ విధంగా మరి తన అత్తను ప్రేమించి మరి దేవుణ్ణి ప్రేమించి దేవుని సంఘంలో చేర్చబడిందో అదేవిధంగా మనము కూడా దేవునికి భయపడి మరి దేవుని చిత్తానుసారంగా దేవునికి లోబడి బ్రతికినట్లయితే ఆయన సంఘంలో చేర్చబడతాం, పరిశుద్ధుల గుంపులో చేర్చబడతాం, ఆ యొక్క రెండవ రాకడలో ఎత్తబడతాం, ఆయనతో పాటు నిరంతరము జీవించుదాము, ఆయన మరి సంఘంలో చేర్చ చేర్చబడదాము. మరి మరి యొక్క స్త్రీని చూద్దాము. వేగుల వారిని దేవుని బిడ్డలను దాచిపెట్టిన రాహాబు. యెహోషువ మరి యెరికో పట్టణాన్ని మరి చూసిరమ్మని వేగుల వారిని ఇద్దరిని పంపించినప్పుడు ఈ యెహోషువ మాట విని వేగుల వారిద్దరు యెరికో పట్టణానికి వెళ్ళినప్పుడు మరి రాహాబు దగ్గర మరి ఈ వేగుల వారు ఉన్నారని ఆ యొక్క సైన్యము గ్రహించి మరి రాహాబు దగ్గరికి వచ్చి మరి వేగుల వారు నీ ఇంట ఉన్నారని మాకు తెలిసింది, మరి వేగుల వారిని మరి బయటికి తీసుకురా అని అని చెప్పినప్పుడు వారు వచ్చిన మాట నిజమే, కానీ వారు మరలా వెళ్ళిపోయారు, వారు ఎటు వెళ్ళారో నేను చూడలేదు, మరి పొద్దుగూకుతుంది, మరి వారు మరి గే మరి గేట్లు వేయబడతాయి, వారు వెళ్ళక మునిపే మీరు వెళ్ళిన ఎడల మీరు వారిని పట్టుకోవచ్చు అని ఈ యొక్క రాహాబు మరి ఆ యొక్క సైన్యానికి చెప్పినప్పుడు ఆ యొక్క సైన్యము ఆ యొక్క వేగుల వారి కొరకు ఆ యొక్క వెళ్ళిపోతారు. వెళ్ళగానే ఈ యొక్క రాహాబు తన మేడ మీదకి వెళ్ళి తన మిద్ది మీద నున్న మరి ఆ యొక్క యొక్క నారలో ఈ యొక్క వేగుల వారిని దాచిపెడుతుంది అనమాట. దాచిపెట్టినప్పుడు ఆ యొక్క వేగుల వారి దగ్గరికి వచ్చి వారు వెళ్ళిపోయారు, మరి మీరు లేచి వారి కంట కనపడకుండా వెళ్ళమని చెప్తుంది. అయితే నేను మీకు మరి మిమ్మల్ని దాచిపెట్టి నేను మీకు ఉపకారం చేశాను కదా, మరి ఆ యొక్క ఇశ్రాయేలీల దేవుడు ఏ విధంగా చేశాడు, ఆ యొక్క ఎర్ర సముద్రమును ఏ విధంగా పాయలు చేశాడో, పాయలు చేసి తన బిడ్డలైన వారిని ఏ విధంగా మరి బయటికి నడిపించాడో, మరి ఫరో యొక్క సైన్యాన్ని ఏ విధంగా ముంచివేశాడో మేము విన్నాం. అమోరీయుల రాజైన ఓగును సీహోనును ఏ విధంగా హతమార్చాడో నేను చెవులారా విన్నాము, విని మరి మేము భయపడ్డాము. ఆ యొక్క దేవునికి మరి మేము భయపడు వారము. ఆ యొక్క మరి ఆపద దినమందు ఆ యొక్క యెరికో గోడలు కూల్చివేసే రోజు మరి నా నేనును నా తండ్రి కుటుంబమును రక్షించలేక నాకు ఒక ఆనవాలు ప్రమాణము చేయమన్నప్పుడు మమ్మల్ని ఏ కిటికీ నుండి మమ్మల్ని దించుతున్నావో ఆ యొక్క కిటికీకి ఆ యొక్క వేగుల వారు మరి ఎర్రని దారము కట్టు, ఆ యొక్క ఎర్రని దారము నీ కుటుంబాన్ని రక్షిస్తుంది. ఆ దారము కట్టిన తర్వాత ఆ యొక్క ఉగ్రత దినమందు నీ కుటుంబం వారు ఎవరు బయటకు వచ్చిన ఎడల వాని ప్రాణమునకు వారే ఉత్తరవాదులు అని ఆ యొక్క వేగుల వారు చెప్పి ఆ యొక్క కిటికీ నుండి వారు వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయినప్పుడు ఆ యొక్క ఇశ్రాయేలీలు చెప్పిన మాట విని ఆ యొక్క కిటికీకి దారం కడుతుంది. అప్పుడు మరి ఇశ్రాయేలీలు యెరికో మీదకి వచ్చినప్పుడు ఆ యొక్క రాహాబు యొక్క గృహాన్ని కాపాడుతారు. ఈ విధంగా రాహాబు మరి వేగుల వారికి ఆశ్రయం ఇచ్చి వారిని దాచిపెట్టి తన కుటుంబాన్ని రక్షించుకుంటుంది. అదేవిధంగా మరి మనము కూడా దేవుని సన్నిధిలో మరి రాహాబు వలె జ్ఞానము కలిగి మరి మన కుటుంబాలను రక్షించుకుందాం. దేవునికి ఆశ్రయం ఇచ్చి దేవుని యందు భయభక్తులు కలిగి ఆ యొక్క ఉగ్రత మందు మన కుటుంబాలను రక్షించుకుందాము. నా ప్రియ స్నేహితులారా, మరి అనేక మంది స్త్రీలు మరి జ్ఞానము కలిగి, తెలివి కలిగి, భయము కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి తన యొక్క కుటుంబాలను ఏ విధంగా రక్షించుకున్నారో అదే విధంగా మనము దేవుని సన్నిధిలో భయపడి దేవునికి లోబడి ఆయనకు విధేయత చూపి మన కుటుంబాలను రక్షించుకుందాము, మన బిడ్డల్ని రక్షించుకుందాం. మన వారినందరినీ ఆ రోజు ఆ ఉగ్రత దినాన ఆ యొక్క రాకడ సమయంలో మరి తప్పించబడే వారంగా, ఉగ్రత నుండి తప్పించబడే వారముగా ఉందాము. మిగతా ఇద్దరి గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఈ పరిచర్య కొరకు ప్రార్థించండి.